కేఎంపీఎల్ ఉండదు ఆదోని డిపోలో, కేఎంపీఎల్ ఉండదు ఆదోని డిపోలో, డ్రైవర్ రిలేటెడ్గా ఉంటారు. కానీ కానీ ఒక మంచి నేమ్ ఉందండి, అది చాలా మంది తెలియకపోవచ్చు. గత ఆరు సంవత్సరాల నుంచి రీజన్లో బెస్ట్ యాక్సిడెంట్ డ్రైవర్ ఎవరు అంటే భాస్కర్ రెడ్డి గారు. మరియు ఇందాక మన కుమార్ చెప్పారు కదండి, బాబు గారు, గత ఆరు సంవత్సరాల నుంచి రీసెంట్గా మనం మేము వెళ్ళామండి కర్నూలుకి. రీజన్లో టాప్ త్రీ వచ్చేసి first place, second place, third place Adoni డిపోనే ఉన్నారు. వీళ్ళందరూ మనం అంటే చెప్పుకుంటున్నాం కేఎంపీఎల్ ఆదోని డిపో లేదు అని, కానీ ఎవరు చెప్పట్లా యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్లు ఆదోని డిపోలో ఉన్నారని చెప్పేసి. కానీ వీళ్ళు నిరూపిస్తున్నారు. సో ఇక మీద మనము వీళ్ళు రిటైర్డ్ అయిపోయినా కూడా వీళ్ళ సేవలను గుర్తుపెట్టుకొని వీళ్ళలాగా కూడా మనం చేసామంటే నెక్స్ట్ మనం కూడా ఉంటాం బెస్ట్ యాక్సిడెంట్ డ్రైవర్. అంత ఆషామాషి విషయం కాదండి. ఇందాక మన రెడ్డి గారు కూడా చెప్పారు, ముప్పై ముప్పై ఐదు సర్వీసు. మన భాస్కర్ రెడ్డి చూస్తుంటే ముప్పై ఐదు సర్వీస్లో ఇంతవరకు ఎలాంటి మైనర్ యాక్సిడెంట్ కూడా లేదు. మనం నేర్చుకోవాల్సింది అది. అదొక్క నేమ్ని మన డ్రైవర్లు మాత్రమే తీసేయగలరు. ఆదోని డిపో లో కేఎంపీలే కాదు, బెస్ట్ యాక్సిడెంట్ డ్రైవర్ అని చెప్పి చెప్పుకోవాలి. అలాగే కొంచెం కష్టపడితే కేఎంపీలో కూడా అంటే ఈ సందర్భంగా చెప్పడం అని చెప్తున్నారు, ఇన్స్పిరేషన్గా తీసుకొని. పిల్లలు మీరు కావాలంటే వెరిఫై చేసుకోవచ్చండి. బెస్ట్ యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్ ఎవరైనా సరే అక్కడ మీరు బోర్డులో చూస్తుంటే కేఎంపీలో కూడా ఉంటారు. యాక్సిడెంట్ లేదు అంటే ఆటోమేటిక్ యాక్సిడెంట్ జరగవు, అది కేఎంపీఎల్ కూడా వస్తుంది. దానికి ఎగ్జాంపుల్ వీళ్ళేనండి. మీరు కావాలంటే వెరిఫై చేసుకోండి, ఏదో ఒక నెల వీళ్ళే బెస్ట్ కేఎంపీఎల్ డ్రైవర్ కూడా ఉంటారు. మరియు చాలా గురించి చెప్పుకుంటే ఇందాక మన కుమార్ చెప్పినట్టు చాలా సౌమ్యుడు. అదేంటంటే ఓన్లీ పబ్లిక్ దగ్గరే సౌమ్యుడు మన చాలీసా, సూపర్వైజర్ దగ్గర ఆఫీసర్ దగ్గర సౌమ్యంగా అయితే ఉన్నాడు. కానీ ఎక్కడ ఏ ఆఫీసర్ నొప్పించాడండి, మన దగ్గర ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాడు. నందికొట్కూరు నుంచి వచ్చి ఇక్కడ దాదాపు మూడు సంవత్సరాల సర్వీసు కంప్లీట్ చేసుకొని మంచిగా హ్యాపీ రిటైర్ అవుతున్నారు. భాస్కర్ గారిని ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే స్టార్టింగ్ వచ్చిన కొత్తలో ఆయన పేరు నాకు తెలియదు, మొలకవేలి రెడ్డి ఇంతే, ఇదొక్కటే తెలుసు. ఎవరంటే మొలకవేలి చారి అంటారు అని చెప్పి ఈరోజు చూశాను. ఈవెన్ వాళ్ళ చార్టెడ్ విలేజ్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పార్టీకి అటెండ్ అవ్వడము. సో ఎంత అభిమానం ఉంటే ఒక్కొక్కసారి కొంచెం ఆలోచించుకోండి. సో ఇద్దరు రిటైర్ అయిన తర్వాత ఆయురారోగ్యాలతో ఇంకో పది కాలం పాటు ఉండి, సో మా సీనియర్ లాగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది మా గురువులు అనుకోవాలంటే నేను ఇక్కడ ట్రైనింగ్ వచ్చినప్పుడు అందరూ నాకు నేర్పించిన వాళ్ళు చాలా మంది. సో మీరు కూడా అలాగే ఆయురారోగ్యాలతో ఉంటూ ఇంకొక పది కాలాల పాటు ఎప్పుడన్నా మీరు మళ్ళీ ప్రమోషన్ ఆదోనికి వచ్చినా కూడా సీనియర్లు అందరూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏమైనా అందరికీ ధన్యవాదాలు. Thank you.